అమర్దీప్ని వెనక్కి నెట్టి బంపర్ ఆఫర్ కొట్టేసిన పల్లవి ప్రశాంత్. అసలు విషయానికి వస్తే ప్రశాంత్ అమర్ చేసిన నామినేషన్పై తను చేసిన నమ్మకద్రోహంపై అయితే చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉన్నాడు. అది చూసిన Big Boss అమర్కి కేక్ని తినిపించగా ప్రశాంత్కి కన్ఫెషన్ రూమ్కి ఇన్వైట్ చేసేశాడు. ఇక కన్ఫెషన్ రూమ్లోకి అడుగుపెట్టిన ప్రశాంత్ అయితే చాలా బాధపడిపోతూ కనిపించాడు. Big Boss, నేను ఇక్కడికి జనాల కోసం వచ్చాను, నాకు Big Boss అంటే అమితమైన ప్రేమ ఉంది, కానీ నా ప్రేమని ఈ విధంగా బాధ పెడతారనుకోలేదు అంటూ విపరీతంగా ఏడుస్తున్న ప్రశాంత్కి Big Boss అయితే ఒక గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసేసాడు. అసలు నీకు ఒక సీక్రెట్ చెప్పాలనుకుంటున్నాను ప్రశాంత్ అంటే ఏంటి Big Boss అనడంతో, మరి నీకు చెప్తే నువ్వు బయట కంటెస్టెంట్స్ దగ్గర మాట్లాడకూడదు, అలా అంటేనే చెప్తా అని చెప్పడం జరుగుతుంది. నువ్వే హైయెస్ట్గా ఓటింగ్స్లో ఉన్నావు, మరి నిన్ను బీట్ చేసే వాళ్ళు ఎవరనుకుంటున్నావు? నీ పక్కనే ఉన్న శివన్న, అమర్దీపే, మరి వాళ్ళని దాటుకుంటూ నువ్వు వెళ్ళగలవా అని అడగడంతో ఖచ్చితంగా వెళ్తా అంటూ ప్రశాంత్ అయితే ఎంతో కాన్ఫిడెన్స్గా మాట్లాడతాడు.